ప్రచార నిమిత్తం ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి రూరల్ మండలం కొత్తపల్లి పంచాయతీలో ఇన్ఛార్జి ఎర్ర మాల్యాద్రి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు స్థానిక ప్రజలు ఎమ్మెల్యే రామిరెడ్డిపై అభిమానాన్ని మెండుగా కురిపించారు ఎమ్మెల్యే గడప గడపకు వెళ్లిన ఐదేళ్ల పాలనలో చేపట్టిన అభివృద్ధిని అమలు చేసిన సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు తమ ఇంటి అన్న తమ్ముడిగా వస్తున్నారని మహిళలు ఆయనకు అడుగడుగున నీరాజనం పలికారు అవ్వ తాతలు తమ వణుకుతున్న చేతులతో ఆప్యాయతను కురిపిస్తూ ఆశీర్వచనాలు అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు కొత్తపల్లి సర్పంచ్ చిమ్మిలి శ్రీహరినాయుడు డబ్బులకు ఆశపడి టీడీపీ పార్టీలోకి వెళ్ళడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పడిచిన వ్యక్తి చిమ్మిలి శ్రీహరి నాయుడు అని అన్నారు ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు జగన్ అన్న ఒకటే చదువుతున్నాడు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు మన ఇచ్చే చదువు దానికి ఉదాహరణ కూడా నేనే ఎందుకంటే మీకు తెలుసు తెలియదు కానీ మాది చిన్నగా మీరు చిన్నగా చిన్నగాడే మా అమ్మది చిన్నగా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నాన్నలు ఉండే హౌస్ తాటాక హౌస్ మాది మీరు అనుకోవచ్చు పెద్ద పెద్ద హౌస్ ఉంది ఇప్పుడు అని నేను పుట్టింది పెరిగింది చదువుకుద్ది తాటాకు హౌస్ పూగ కుడిసా నేను నాకు తెలిసి నేను దాకా అదే ఇట్లా ఉన్నా మా ఇంట్లో కరెంటు కూడా లేదు అది కూడా చెప్తున్నా మా ఇంట్లో కరెంటు కూడా లేదు చిన్న బుడ్డి పెట్టుకొని చదువుకునేది దీపం నీ దగ్గర చూడదు బుడ్డి అవి పెట్టుకొని చదువుకున్నా నేను అటువంటి పేద కుటుంబం మాది కాకపోతే మా నాన్న కష్టపడ్డాడు ఎత్తు ఎత్తుబండి తోడుకున్నాడు బాడుక్కుపోయాడు ఇవన్నీ చేసి కష్టపడి నన్ను చదివిచ్చి ఒక ఇంజనీరింగ్ చేయటం పోగా నేను బెంగళూరు పోయేసి మా ఫ్రెండ్స్తో కలిసి వ్యాపారాలు చేసి ఈరోజు నాగా మన బిడ్డ ఎవరు ఇబ్బంది పడకూడదు బాగా కూడా మంచి విద్యను అందించాలని చెప్పి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కట్టి ఒక స్కూల్ కట్టి ఈరోజు ఎంతోమంది వేగ మంది విద్యార్థులని మంది చేస్తా ఇంజనీరింగ్ రోజు ఈరోజు అంతేకాదు ఆ భగవంతుడు మరి మీ అందరికీ ఆశీర్వాదంతో మీ అందరూ దీవెనతోటి మరి నేను ఎమ్మెల్యేగా అయ్యారంటే దీని అంతటి కారణం ఏంటి చదువు మైలు గిడుగా చదువు అటువంటి చదువుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన బిడ్డ అందరికి ఇస్తున్నాడంటే అంతకంటే ఇంకేం కావాలని అడుగుతాను ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ కూడా నాగ అయ్యే దానికి అవకాశం ఉంది అటువంటి చదువుని ఈ దేశంలో ఇచ్చేది ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని పెట్టుకోవాలని మేము అందరికి తెలియజేస్తున్నాం ఈ రోజు ఒక బిడ్డ చదువు కోసం కొన్ని వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడంటే ఆవేచడం అది ఈరోజు ఈ గ్రామంలో అభివృద్ధి కాక మాకు ఈరోజు మీకు చక్కటి సచివ సచివాలయం సచివాలయం వ్యవస్థ మీకు ఏది కావాలంటే అది ఇక్కడే అందే విధంగా ఆరోగ్య సెంటర్ రైతు భరోసా కేంద్రం హెల్త్ సెంటర్ రోజు బాగా పోతే కావాలి బాబులే మీకు ఇక్కడే డాక్టర్ చూసే పరిస్థితి ఇవన్నీ కూడా